హలో అండి, మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఇది ఇది ఇరవై సంవత్సరాల బీరువా అనమాట. పెయింటింగ్ పోయి చాలా గలీజుగా ఉందనమాట. బాగలేదని నేను ఇలా ఆన్లైన్లో ఇలా ఆర్డర్ చేశానండి. వాల్ పేపర్స్ అనేది వాల్ పేపర్ ఇలా ఆర్డర్ చేస్తే వచ్చాయండి. చూడండి, ఒకటైతే సరిపోదు బీరువాకి, రెండు పడతాయి అన్నమాట. రెండింటిని మనం తీసుకోవాలి ఒకేసారి ఆర్డర్ చేసుకుంటే. దీని కాస్ట్ వచ్చేసి మూడు వందలు అనమాట. చాలా బాగుంటుందండి. ఇది పాత బీరువా కూడా కొత్త బీరువా లాగా ఉంటుందన్నమాట. ఇలాంటి బీరువాలు మీకు ఒకవేళ ఉన్నట్లయితే ఇలా మీరు ఇలా వాల్ పేపర్ని ఆర్డర్ పెట్టుకొని వేసుకుంటే చక్కగా కొత్త దానిలాగా ఉంటుంది. లేకపోతే బాగోదండి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా. అయితే దీనికి లో లోపలేమో వైట్ పేపర్ ఉంటుంది. ఆ వైట్ పేపర్ చేసి తీస్తే ఆ స్టిక్కర్ అనేది బీరువాకి అంటుతుందనమాట. ఇలా అంటిస్తే చక్కగా అతుక్కుపోతుంది. వైట్ పేపర్ అనేది మనం కిందకి లాగుతూ ఉండాలి, అటు ఇటు చేపెట్టుకొని ఇలా లాగుతూ ఉంటే చక్కగా వేయచ్చండి. కానీ కొత్త దానిలాగా ఉంటుందండి బీరువా. మళ్ళీ బీరువా కొనాలన్నా కూడా చాలా డబ్బులు అయితే కనుక ఒకవేళ కొంటే కొనుక్కోవచ్చండి. లేని వాళ్ళ కొరకు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా వాల్ పేపర్ వేసినట్లయితే చక్కగా కొత్త దానిలాగా ఉంటుంది. బీరువా కొన్ని సంవత్సరాలు కూడా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇది ఎప్పటికప్పుడైనా చేసుకోవచ్చండి. ఇదివరకు వేసాను, ఇది రెండోసారి అనమాట. మూడు సంవత్సరాల వరకు కూడా పాడవదండి. ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి నీళ్ళు పడ్డా కూడా ఏం కాదు. చూడండి ఎంత కొత్త దానిలాగా ఉందో బీరువా. బీరువా లుకే మారింది కదండి, చాలా బాగుంది. ఒకవేళ మీకు ఇలాంటి బీరువా ఉన్నట్లయితే నేను రెండింటికి వేసానండి. మీరు ఒకవేళ ఇలా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్.